ఆశా వర్కర్స్ చేపట్టిన ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ కోటిలో ఆశాలు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేపట్టారు. ట్రాఫిక్ అంతరాయం కలగడంతో పోలీసులు ఎక్కడికక్కడ ఆశా వర్కర్లను బలవంతంగా అరెస్ట్ చేశారు. దాంతో పోలీసులకు ఆశా వర్కర్లకు తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగి ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత, వేతనం పెంపు, పదోన్నతులు, బీమా, పింఛన్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగుతుందని ఆశాలు హెచ్చరించారు.
మన రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదండి. కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనమైనా చేయాలి. చేసిన పనికి కనీసం వేతనం కూడా ఇవ్వలేదు. ఇంత ఎండలో మేము వచ్చినాం, కనీసం వినతి అయిన కమిషనర్ గారికి విన్నపించుకుందామంటే పోలీసులు ఐదు నిమిషాల నుంచి కూర్చొనిత్తలేదండి.
మేడం, మేము మేము జీతం కొరకు కానీ మాకు పొట్ట చాలిపో సరిపోతలేదని వచ్చినాం. వస్తే మా మా పైన దౌర్జన్యం ఇట్లా వేసి అందరిని తీసుకుపోయి దాంట్లో వేయడం ఏమిది? మాకు మాకు కూడా జీతాల కొరకు కానీ వచ్చినాం మేము. చేస్తామని హామీ ఇచ్చిండ్రు, మళ్ళీ ఎందుకు చేస్తలేరు?
మేడం, నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి చేస్తున్నాను. మాకు జీతాలు ఏమంటలేవు, పారితోషికం కిందనే ఇస్తున్నారు. మరి ఇంతకు ముందు ప్రభుత్వము ఇయ్యలేదు ఫిక్స్డ్ వేతనం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇస్తాను రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు, ఆరు గ్యారెంటీలలో మీకు ఫస్ట్ మీకు చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఇయ్యకుండా మమ్మల్ని అరెస్టులు చేయడం ఎందుకు? ఇస్తాను ఒప్పుకున్నాడు కదా, మీకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేస్తాను, ఈఎస్ఐ పిఎఫ్ ఇస్తాడు. మేము అదే దాని గురించే పోరాడుతున్నాం. మరి ఇట్లా అక్రమంగా అరెస్టులు చేస్తే పోలీసు వాళ్ళు ఎట్లమ్మా?
మేము కనీసము ఊర్ల గ్రామాలలో వెయ్యి మంది జనాభా సేవ చేస్తున్నాం. కనీసం మా కడుపు కడుపు నిండాలని పనిచేస్తున్నాం. మేము దేశాలు పంచుకోవట్లేదు. మమ్మల్ని అరెస్ట్ చేసాడు ఎందుకు? మా మాట వినకపోవడం ఎందుకు? మేము ఆ రోజు కష్టపడి మా అన్నగా సోదరులుగా భావించి అన్నను ముందుకు తెచ్చినందుకు ఈ రోజు మేము ఎండలో మమ్మల్ని అరెస్ట్ చేసి నానా హింస పెట్టడం ఏంటి?